మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి సింహరాశి మార్చి ఆఖరి వారం నుండి ప్రారంభమై గ్రహ సంచారాన్ని బట్టి సింహరాశి వారికి సంబంధించి రాహువు శుక్రుడు గ్రహ సంచారాలు కాస్త అధికరణ సిద్ధిని అనుకూల పరిస్థితుల్ని ఇస్తుంది కానీ ఆర్థిక పరమైనటువంటి నష్టము లేదు లాభము లేదు కానీ మీరు పంపించినటువంటి మనుషుల వలన ఆ యొక్క ప్రదేశంలో ఏమైనా మాట రావడము మీరు ఎవరినైతే నమ్మి పనిలో పెట్టుకున్నారో వారి నుంచి కాస్త అపనమ్మకం రావడము ఎవరి గురించి అయితే మీరు ఆలోచిస్తూ ఉన్నారో ఆ మనిషి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడము ఇలాంటి సందర్భాలు బాగా జరిగే అవకాశం ఉంది ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఎన్నడూ లేనటువంటి తీవ్రమైన దుర్వ్యసనాలకు పాల్పడే అవకాశం ఉంటుంది గృహిణులు అలాగే ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే వీరు తీసుకునే నిర్ణయం సరైంది అయినప్పటికీ ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ యొక్క పనిని విరమించుకోవడం తర్వాత ఇంకొకరు ఆ పని చేయగానే అయ్యో చాలా అద్భుతంగా ఉండేది మనం అనవసరంగా చేయకుండా ఆగాము అని బాధపడడం జరుగుతుంది ముఖ్యంగా మీడియాకు సంబంధించి రాజకీయాలకు సంబంధించి మీడియాలో కానీ రాజకీయాల్లో కానీ ఏదైనా ఒకసారి పని అనుకున్నారంటే కన్షాట్ చేసేయాలంతే అలా కాకుండా ఎలాంటివి చేసినా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది పడే అవకాశం ఉంది ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క గ్రహ సంచారాలు ఇవన్నీ పక్కకు పెడితే సింహరాశి వారికి సంబంధించి జాతక రీత్యా గనక గురువు శుక్రుడు సూర్యుడు ఉచ్చస్థితిలో ఉంటే అద్భుతాలు చేసే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరైనా సరే జాతకాన్ని ఫాలో అవుతున్నారు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం తెలవనటువంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి రెమెడీస్ పాటించండి అంతవరకు ఓకే అలా కాకుండా మాకు డేట్ ఆఫ్ బర్త్ టైం తెలుసండి అనుకున్న వాళ్ళు మీ జాతకం తెలిపి తెలుసుకొని పూర్తిగా విశ్లేషణతో మీ జాతకం గురించి తెలుసుకోండి గ్రహ సంచారాలను బట్టి రకరకాలైనటువంటి మార్పులు జరగవచ్చు కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది పూర్తిగా విశ్లేషణతో కూడినటువంటి జాతకం మీకు అందించడం జరుగుతుంది ఇక అన్ని వర్గాల వారు ఇలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఇలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం రాహుగ్రహ మరియు శుక్రగ్రహ సంచారం వలన ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అది కూడా ఏ ఏ వర్గాల వారు ఎలాంటి మంత్రం చదివితే ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రప్రథమంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ప్రత్యేకమైనటువంటి భక్తి అవసరం అయితే ప్రతిసారి విద్యార్థుల గురించి ఏముందండి సరస్వతీ దేవి గురించి చెప్తారు మేధా దక్షిణామూర్తి గురించి చెబుతారు అనంటే ఈ కాలంలో పిల్లలకు సంబంధించి ముఖ్యంగా నిద్రలో ఉలిక్కి పడడం కానీ ఏమైనా నిద్ర లేమితనం కానీ అపారమైనటువంటి భయంతో కూడినటువంటి సంచారం కానీ జరుగుతుంది ఎందుకంటే రాహువు పొగ రూపేణ మత్తు రూపేణ పిల్లల్నే కాకుండా మిగిలిన అన్ని వర్గాల వారిని కూడా ఇబ్బంది పెట్టడం సర్వ సహజం కాబట్టిలాంటివి ఏవి కూడా కలగకుండా ఉండాలి అంటే ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అంటే విద్యార్థులు హనుమాన్ చాలీస లేదా ఆంజనేయ స్వామి యొక్క గాయత్రి చదవడం మంచిది హనుమాన్ చాలీస అనేటువంటిది నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో స్కూల్కి వెళ్ళి వచ్చిన తరువాతకి నిర్దిష్టంగా ఒక దగ్గర కూర్చుండబెట్టి పిల్లలతోని చదివించడం వలన విశేషమైనటువంటి శక్తిని సంపాదిస్తారు అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో ఈ యొక్క మార్చిలో ఉన్నటువంటి ఆఖరి వారంలో ప్రారంభమయ్యేటువంటి కాలం అంటే ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీల సమయంలో ఎలాంటి ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం అయితే గృహిణులు స్త్రీల విషయానికి వస్తే మనకి అభిరామి స్తోత్రము అనేటువంటి స్తోత్రం ఉంటుంది ప్రత్యేకంగా ఈ అభిరామి స్తోత్రమును తులసీ దళములతో చాలామంది తులసి దళాలంటే ఆకులు తీసుకొస్తూ ఉన్నారు దళం అంటే దానితో పాటుగా జతగా ఉండాలి అలాంటి తులసి దళాలను తీసుకొని వచ్చి నూట ఎనిమిది తులసి దళాలతోని అమ్మవారికి ప్రత్యేకంగా స్తోత్రం చదువుతూ ఆరాధన చేయడం వలన తర్వాత కాస్త నీడలో ఎండపెట్టినటువంటి ఆ యొక్క తులసిని పొడి చేసి నిత్యము ఆచమనం చేసే సమయంలో ఇంటి యజమాని చేత చేయించడం వలన విశేషమైనటువంటి శక్తి భయాందోళన నుంచి దూరమయ్యే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే ఉద్యోగస్తులు ప్రత్యేకంగా గురుచరిత్ర పారాయణం కానీ సుందరాకాండ పారాయణం చేయించుకోవడం మంచిది హనుమాన్ లాంగులా స్తోత్రము అని ఉంటుంది హనుమాన్ లాంగులా స్తోత్రము హనుమన్నీ సూతో మహాబల పరాక్రమ అని ప్రారంభం అవుతుంది ఆ యొక్క మంత్రాన్ని ఈ యొక్క ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు నిత్యం అసర సంధ్యా సమయంలో వినడం ప్రత్యేకమైన శక్తినిస్తుంది ప్రత్యేక శత్రు వినాశనం కూడా జరుగుతుంది అలాగే ఎవరైతే సినిమా రంగంలో ఉన్నటువంటి ఉన్నారో వారు కనకదార స్తోత్రముతో పాటుగా రుద్రం నమకం చమకం అని మీరు కొడితే యూట్యూబ్లో కానీ స్పాటిఫైలో కానీ వస్తుంది నిత్యం ఒకసారి అది వినడం విశేషంగా మంచిది ఎవరైతే భూమికి సంబంధించి ఇబ్బంది పడుతున్న రైతులు కానీ భూమి అమ్మాలి కొనాలి అనుకునేటువంటి వారు కానీ ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ఈ యొక్క నీలా స్తోత్రము ఉంటుంది లేదా నీలా సూక్తము అని ఉంటుంది భూ సూక్తము నీలా సూక్తము చదవడం కాని వినడం కానీ చేయడం వలన నిత్యం భూమికి సంబంధించి అనుకూల పరిస్థితులు లభిస్తాయి ఇక ఎవరైతే ఈ యొక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ప్రత్యేకంగా దుర్గాదేవి యొక్క కవచముతో ఆరాధన చేయడం మంచిది రైతులు చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారు దక్షిణామూర్తి స్తోత్రము కాలవైర వాస్తకము చదవడం మంచిది అలాగే ఎవరైతే ఈ యొక్క పిల్లలు లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఈ యొక్క ప్రసన్న మహాకాళీ దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క ఆరాధన అభిషేకంలో పాల్గొనడం మంచిది ఇక ముఖ్యంగా చూసుకుంటే వివాహం కానటువంటి అమ్మాయిలకైతేనేమో ఏప్రిల్లో ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదవ తారీఖులలో అమ్మాయిల కోసం వరపాశుపతం పెళ్లి కాని అబ్బాయిల కోసం కన్యాపాశుపతం నిర్వహించబడుతుంది ఈ పాశుపతానికి ఇరవై ఇరవై ఐదు వేల దాకా ఖర్చు అవుతుంది కానీ ఎటువంటి సామూహికంగా లేకుండా ఎవరికి వారికే చాలా మంది ఇబ్బంది పడుతున్నారని అడుగుతున్నారు కాబట్టి ఈ యొక్క పాశుపత హోమం అంటే కన్యా పాశుపతం వర పాశుపతం కేవలం పదిహేను వేల రూపాయలకి సామాగ్రి అంతా మీనే అరేంజ్ చేసి చెప్పడం జరుగుతుంది చేయించడం జరుగుతుంది ఇక జాతకం గురించి చాలా మంది అడుగుతూ ఉన్నారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పూర్తి జాతక విశ్లేషణకి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ పేరు మీ గోత్రం మీ ఇంటి పేరు మీ పేరు నమోదు చేయించుకోవచ్చు సర్వే జనా భవంతు స్వస్తి